जय राधा गोविंद भगवान की जय अनंत कोटि वैष्णव भक्त बृंद की जय गोवर्धन पूजा महोत्सव की जय समस्त भागवत भक्त बृंद की जय हरे कृष्णा हरे कृष्णा हरे कृष्णा हरे कृष्णा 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 कृष्ण कृष्णा हरे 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 रामा हरे रामा हरे रामा हरे रामा राम रामा राम रामा हरे हरे श्री मधुरानाथ दास बाबाजी महाराज की जय भागवतोत्तम ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు శ్రీకృష్ణ భగవానుడికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి రోజు గోవర్ధన పూజా మహోత్సవం బృందావనంలో అత్యంత వైభవంగా బృందావనంలో అత్యంత వైభవంగా ఈ యొక్క పర్వదినాన్ని అందరూ కూడా చేసుకుంటారు సాక్షాత్ దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుడు ఆ అహంకారి అయినటువంటి ఇంద్రుని యొక్క భార్య నుంచి వృజవాసుల్ని బృందావన వాసుల్ని రక్షించడానికి ఆ గోవర్ధనగిరి పర్వతాన్ని చిటికినవేలతో పైకెత్తి రక్షించాడు అటువంటి గోవర్ధన మహారాజు యొక్క పరమకృప మామూలు విషయం కాదు ఆ గోవర్ధన మహారాజు యొక్క కృప కలిగితే చాలు మేము ధన్యులు అని చెప్పి బృందావన వాసులు ఆ కొండ చుట్టూ ఇరవై ఆరు కిలోమీటర్లు తిరుగుతూ ఉంటారు ప్రతి భవనానికి అటువంటి గోవర్ధన పూజ మహోత్సవం ఈరోజు మన ఆశ్రమంలో ఈరోజు కార్యక్రమం జరుగుతుంది ఈరోజు పొద్దునే మంగళహారతి పూజ అవన్నీ అయిపోయినాయి ఇప్పుడు గోపూజ మహోత్సవం కార్యక్రమం జరుగుతుంది అది కాగానే స్వామి కానిక పదకొండు గంటలప్పుడు పంచామృతాలతో అభిషేకం అలాగే ఆ తర్వాత పన్నెండు గంటకి అన్నకూట మహోత్సవం అన్నం తయారు చేసి రాశిగా పోసి అక్కడ పిండి వంటలు చుట్టూ పెట్టి స్వామికి విశేషంగా నైవేద్యం పెట్టి హారతి ఆ వచ్చినటువంటి భక్తులందరికీ ఆ ఆ నైవేద్యం పెట్టిన అన్నాన్ని అన్న కూటాన్ని తీసుకెళ్లి అందరికి వితరణ జరుగుతుంది కాబట్టి మంచి కార్యక్రమం కాబట్టి అందరు కూడా ఈ విషయం చూసినటువంటి వాళ్ళంతా కూడా తప్పనిసరిగా ఈ పవిత్ర కార్యక్రమానికి విచ్చేసి గోవర్ధన్ మహారాజు యొక్క కృప రాధాగోవింద భగవాను యొక్క కృప అలాగే అనంతకోటి భాగవంతుల యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారని ప్రార్థన చేస్తున్నాం జై జై శ్రీ రాధే జై శ్రీరాధే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ కృష్ణ శ్రీరాధే జీరాధే ఇప్పుడు గోపూజ మహోత్సవాన్ని అందరూ దర్శించుకోండి గోమాతకి